ఈరోజు మనం భాగల్పూర్కు 45 కిలోమీటర్ల దూరంలో బాంకా జిల్లాలో మందార పర్వతం అనేది ఉంది. మందార పర్వతంలో శంఖగుండం ఉంది. ఈ శంఖగుండం సంవత్సరంలో 364 రోజులు దాదాపు 70 నుంచి 80 అడుగుల వరకు నీటితో నిండి ఉంటుంది. మహాశివరాత్రి గడియల్లో ఈ గుండంలో నీరు మొత్తం మాయమవుతుంది. గుండం అడుగున ఉన్న పాంచజన్య శంఖం భక్తులకు దర్శనమిస్తుంది. మహాశివరాత్రి గడియలు పూర్తి కాగానే శంఖగుండం తిరిగి నీటితో నిండిపోతుంది. పరమశివుడు పాలసముద్ర మథనం జరిగినప్పుడు వచ్చిన హాలాహలాన్ని ఈ శంఖంలో నింపి సేవించి నీలకంఠుడు అయ్యాడని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. మహాశివరాత్రి గడియలలో నీరు ఎక్కడికి వెళ్తుంది, గడియలు ముగిసిన క్షణమే నీరు ఎలా వస్తుంది అనేది నేటికి అంతుపట్టని.